ఉంగరం గేయం. రంగురంగుల ఉంగరం రతనాల ఉంగరం, ఎములాడ జాతరలో దొరికేటి ఉంగరం. జాతరలో మా తాత కొనిచ్చిన ఉంగరం, మా దోస్తులందరికీ నచ్చిన ఉంగరం. చూపుడు వేలు మీద చుక్కసుంటి ఉంగరం, ఎర్రెర్ర ఉంగరం ఎములాడ ఉంగరం, ఎర్రెర్ర ఉంగరం ఎములాడ ఉంగరం. రంగురంగుల ఉంగరం రతనాల ఉంగరం, ఎములాడ జాతరలో దొరికేటి ఉంగరం. జాతరలో మా తాత కొనిచ్చిన ఉంగరం, మా దోస్తులందరికీ నచ్చిన ఉంగరం. చూపుడు వేలు మీద చుక్కసుంటి ఉంగరం, ఎర్రెర్ర ఉంగరం ఎములాడ ఉంగరం, ఎర్రెర్ర ఉంగరం ఎములాడ ఉంగరం.